పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా నేడు ముస్లిం సోదరులకు నల్లగొండలోని పోలీస్ ఆడిటోరియంలో గుత్తా వెంకటరెడ్డి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, ఆయన తనయుడు Gutta Venkatareddy memorial trust chairman Gutta Amit Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ముస్లిం మత పెద్దలకు ఫ్రూట్స్ తినిపించారు. ఈ సందర్భంగా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ యావత్ దేశం ప్రశాంతంగా రంజాన్ పండుగను జరుపుకోవాలని అన్నారు. పాలస్తీనా, ఇజ్రాయెల్ మధ్య యుద్ధ వాతావరణం సద్దుమణిగి శాంతి నెలకొన్నదని ఆయన చెప్పారు. భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశం భారతదేశమని అన్నారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ఆయన కోరారు. అలాగే Gutta Venkatareddy memorial trust chairman Gutta Amit Reddy మాట్లాడుతూ ఇఫ్తార్ విందులో పాలు పంచుకోవడం సంతోషంగా ఉందని అన్నారు. ఆ అల్లా ఆశీస్సులతో ప్రజలందరూ సంతోషంగా జీవించాలని ఆయన తెలిపారు.
మౌలానా బషీరుద్దీన్ గారు, మిగతా మౌలానా మిత్రులు, పెద్దలు, మత పెద్దలు, హఫీజ్ ఖాన్ గారు, అదేవిధంగా అనీస్ ముక్తాదర్ గారు, అదేవిధంగా మిగతా మత పెద్దలకు, వివిధ అసోసియేషన్స్ పెద్దలందరికీ కూడా ఈ రంజాన్ పవిత్ర మాస సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ సందర్భంగా అల్లాను ప్రార్థించి పాలస్తీనా మీద జరుగుతున్నటువంటి ఇజ్రాయెల్ యుద్ధాన్ని వెంటనే ఆపాలని చెప్పి, ఎందుకంటే ఇది పవిత్ర మాసం, ప్రపంచంలో ఉన్న ముస్లిం మత పెద్దలు, ప్రతి మతానికి సంబంధించినటువంటి వాళ్ళు పవిత్ర మాసంగా ఉండేటువంటి ఈ సందర్భంలో రక్తపాతం అనేటువంటి సరైనది కాదు. కాబట్టి తప్పనిసరిగా ప్రపంచం మొత్తం కూడా శాంతియుతంగా ఉండి అందరూ కూడా ఈ ఉచిత కార్యక్రమాన్ని జరుపుకునేటువంటి పద్ధతుల్లో ఆ భగవంతుడు ఆశీర్వదించాలని. మరి 9వ తారీఖు దాదాపు 11, 10, 11 రోజు తేదీల్లో వచ్చేటువంటి మరి రంజాన్ సందర్భంగా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో యావత్ ప్రపంచం, యావత్ భారతదేశం, యావత్ తెలంగాణ రాష్ట్రం మరి ఈ పండుగను జరుపుకోవాలని చెప్పి, దీనికి ఆ భగవంతుడు అల్లా సహకరించాలని చెప్పి మనం చేస్తూ మీ అందరూ కూడా మరొకసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను.